హాయ్ అండి అందరికీ. రీజనబుల్ ప్రైస్ లో మంచి డెవలప్మెంట్స్ తో ఉన్న ప్లాట్ కోసం మీరు చూస్తూ ఉంటే ఈ రీల్ మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే నేను చెప్పబోయే వెంచర్ వాళ్ళు అందించే డెవలప్మెంట్స్ ఆ రేంజ్ లో ఉన్నాయి. మరి మచిలీపట్నం విజయవాడ నేషనల్ హైవేకి 400 మీటర్ల దూరంలో హరివిల్లు వారి కొత్త వెంచర్ అయితే స్టార్ట్ అయింది. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బందర్ రోడ్ నేషనల్ హైవే పక్కనే గండిగుంటలో అక్కినేని ఫంక్షన్ హాల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉంటుంది. ఫార్చ్యూన్ గ్రీన్ వితారా వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి club house, entrance arch, 10 feet height compound wall, 40 feet CC roads, electricity, drainage system, overhead water tank, children play area, theme park, 25 feet height Buddha statue, walking track, cricket net practice, badminton court, avenue plantation, library, yoga hall, gym, function hall, swimming pool, rest rooms, ఇలా చాలా రకాల డెవలప్మెంట్స్ అయితే ఇస్తున్నారు. నాకు తెలిసి ఇంత మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏకైక వెంచర్ అయితే ఇది. ఇంకెందుకు లేటు, ఆల్రెడీ సైట్ విజిట్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వెంటనే కాల్ గానీ వాట్సాప్ గానీ చేసి సైట్ విజిట్ చేసి మీ ప్లాట్ అయితే బుక్ చేసుకోండి.